అనాథవరంలో సచివాలయం, స్కూల్ భవనం, క్రాప చింతలపూడి, ఠానేలంక గ్రామాల్లో జల్ జీవన్ మిషన్ ఇంటింటికి కుళాయిలను ప్రారంభించిన ఎమ్మెల్యే సతీష్ కుమార్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామంలోనూ ఇంటింటికి త్రాగునీరు, సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులోకి తెచ్చారన్న ఎమ్మెల్యే.
రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మీకు మేలు జరిగిందని భావిస్తే మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దీవించాలన్న ఎమ్మెల్యే. దరఖాస్తు చేసుకుని తొంభై రోజులు గడిచిన లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ మండల కన్వీనర్లు, రాష్ట్ర నాయకులు పి చిట్టిరాజు, నగర panchayat chairman Kamidi Praveen Kumar, M P P Kola Ganga Bhavani Babji, Z P T C Kudipudi Shankarrao, సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి ఇటు.